సర్వేజనా సుఖినోభవంతు అని సమస్త లోకం సుభిక్షంగా ఉండాలని దీవించేవారు బ్రాహ్మణులు. అలాంటి వారికే జగన్ పాలన కష్టాల్ని తెచ్చిపెట్టింది. వైకాపా నేతలే పూజారులపై దాడులకు తెగబడినా సీఎం స్థానంలో ఉండి మిన్నకుండిపోయారు. గత తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసిన పథకాల్ని అర్ధాంతరంగా నిలిపివేసి కుమిలిపోయేలా చేశారు. ఐదేళ్ల కష్టానికి చరమగీతం పాడుతూ కూటమి మేనిఫెస్టో తమ జీవితాల్లో వెలుగులు నింపుతుందని బ్రాహ్మణ సమాజం విశ్వాసం వ్యక్తం చేస్తోంది.
దేవుడు మనిషికి మధ్య వారధిగా ఉండేవారు బ్రాహ్మణులు. అలాంటి వారి పరిస్థితి దయనీయంగా ఉందని కష్టాలు తీరుస్తామని గద్దెనెక్కిన జగన్ వారినీ మోసం చేశారు. వారికి మంచి చేయడం అటుంచితే ఏకంగా వైకాపా నేతలే దాడులు చేస్తే సీఎం ప్రేక్షక పాత్ర వహించారు. 5 ఏళ్లలో అర్చకులపై దౌర్జన్యాలు, ఆలయాల్లో విధ్వంసాలపై బ్రాహ్మణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
జగన్ గారి ప్రభుత్వంలో ముఖ్యంగా బ్రాహ్మణులపైన, అర్చకులపైన ఎంతో దాడులు జరుగుతున్నాయి. ఈ దాడుల్ని ప్రభుత్వం కానీ ఇటు పోలీసులు కానీ ఎవరూ ఖండించడానికి ముందుకు రావట్లేదు. ఇది చాలా దారుణమైన విషయం.
హిందూ దేవాలయాలకు సంబంధించి అర్చకులకు కానీ అక్కడ ఉండేటువంటి దేవతామూర్తులకు కానీ ఎటువంటి రక్షణ లేకుండా పోతూ ఉన్నది. దీని మీద ఎన్నిసార్లు ఎంతమందికి ఫిర్యాదులు చేసినా పూర్తి పరిష్కారం అనేటువంటిది అందట్లేదు.
ప్రతి ఒక్క అర్చకుడు తెల్లారి 3 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కష్టపడి సంపాదించేది ఏ లేకపోయినా వాడి మీదే, అర్చకుడి మీదే దాడులు చేయడం అన్నది సమంజసం కాదు. ఈ మధ్యన తరచుగా ప్రతి గుళ్ళోనే జరుగుతున్న పరిస్థితి అది. గత ప్రభుత్వంలోనే మనకి బ్రాహ్మణ కార్పొరేషన్ ఒకటి పెట్టి బ్రాహ్మణులందరికీ లోన్లు, సహాయ సహకారాలు అందించారు. ఈ ప్రభుత్వంలో దాన్ని నిర్వీర్యం చేశారు.
ఈ ప్రభుత్వం వల్ల చేసే అరాచకాల వల్ల చాలా ఇబ్బందులు అన్నవి ఏర్పడ్డాయి. చాలా దౌర్జన్యాలు కూడా జరిగాయి. బ్రాహ్మణుల దగ్గర కార్పొరేషన్లో ఉన్నటువంటి చాలా పథకాలు కూడా నిర్వీర్యం చేశారు.
ఇప్పుడు నడుస్తున్నటువంటి ఉన్నటువంటి గవర్నమెంట్లో అనేకమైనటువంటి దాడులు, అనేకమైనటువంటి అవమానాలు జరిగి అర్చకులందరూ కూడా అల్లకల్లోలమైనటువంటి పరిస్థితుల్లో కొత్త ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నప్పుడు బ్రాహ్మణుడిగా మనం పడేటువంటి ప్రతి బాధని కూడా మనం దాటుకుని ముందుకు వస్తాం.
అర్చకులు అనేవారు ఏంటంటే వారు వారు దేవాలయంలో ఉంటూ దేవుడి తాలూకు ఇవన్నీ చేసుకుంటున్నారు. వారి మీద మీరు వెళ్ళి దౌర్జన్యాలు చేయడం అనేది చాలా తప్పండి. ఎందుకంటే వారు ఎవరిని ఏం బాధ పెట్టరు. ఈ రోజు ఏమొచ్చి మనకి గుడి నుంచి తెగ ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని ఏంటంటే ప్రభుత్వం తీసుకుంటుంది. ఏ రోజు ఈ పంతులు ఎవరైతే ఉన్నారో బ్రాహ్మణులు ఏ రోజు అడగలేదు. అది తిరిగి మళ్ళీ వాళ్ళని కొట్టడం అనేది నిజంగా చాలా దుర్మార్గం అండి.
ఈ రోజు ఈ ప్రభుత్వం ద్వారా ప్రతి అర్చకుడు ఎన్నో అవమానాలు ఫేస్ చేయడం జరుగుతుంది. రీసెంట్లీ మనం చాలా సిచ్యువేషన్స్ చూసాం. పెళ్ళిళ్ళలో కానీ లేకపోతే ఏదైనా టెంపుల్స్ మీద కానీ దాడులు జరగడం, and Govindaswamy temple for example చాలా ఇలాంటివి జరుగుతున్నాయి. సో ఇలాంటి టెంపుల్స్ మీద కానీ అర్చకుల మీద కానీ బ్రాహ్మిన్స్ మీద కానీ ఇలాంటివి చాలా వరకు తగ్గాలి. అప్పుడే మనకి గౌరవం అనేది పెరుగుతుంది.
తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అమలు చేసిన పథకాలకు జగన్ ముగింపు పలికారని బ్రాహ్మణులు చెబుతున్నారు.
మేనిఫెస్టో బ్రహ్మాండంగా ఉంది.
హిందూ దేవాలయాల్ని కాపాడేదానికోసంగా ఒక హిందూ బోర్డును ఒకటి ఏర్పాటు చేయడం, రథాలు తగలబెట్టడాలు ఈ ప్రభుత్వంలో జరిగినాయి. వాటన్నిటి మీద కూడా ఒక కమిషన్ ఏర్పాటు చేసి వాళ్ళ బాధ్యులను శిక్షించడం జరుగుతుందన్నారు.
వేద విద్య నేర్చుకునేటువంటి విద్యార్థులకి ఉపకార వేతనం కింద 3000 ఇస్తానని చెప్పి ప్రకటించడం జరిగింది. మొన్న దేవాలయాల మీద దాడులు జరిగినాయి, అర్చకుల మీద దాడులు జరిగినాయి. వాళ్ళని అత్యంత కఠినంగా శిక్షిస్తామని చెప్పి కూడా అందులో పెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టోను ప్రకటించడం జరిగింది.
బ్రాహ్మణులు అపరకర్మలు చేసుకోవడానికి గ్రామాల్లో సరైన భవనాలు లేవు. ఆ సత్రాలు కట్టిస్తామని మనకు మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ఇది కూడా మేము గొప్పగా భావిస్తున్నాము. ఆ వేద విద్యను అభ్యసించిన బ్రాహ్మణులకి 3000 రూపాయలు ఇస్తామని అందులో చెప్పబడింది.
తెలుగుదేశం పార్టీ కూటమి వచ్చిన తర్వాత బ్రాహ్మణులకు కావాల్సినటువంటి రక్షణ, కావాల్సిన ఏర్పాట్లు, వాళ్ళకి కావాల్సినటువంటి బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా ఫండ్స్ రిలీజ్ చేసి వాళ్ళ పిల్లలకి, పేద పిల్లలకి చదువులు అవన్నీ ఏర్పాటు చేసి రక్షణ కల్పించి, పౌరోహితులకు కూడా రక్షణ కల్పించి, దేవాలయ రక్షణ కల్పించి బ్రాహ్మణులకు మేలు చేస్తుందని చెప్పి అందరూ భావిస్తున్నారు.
ఆలయాల్లో పనిచేసేటువంటి అర్చకులకు ఏ ధూపదీప నైవేద్యం ఇస్తున్నారో 5,000 రూపాయలు, దాన్ని 10,000కు చేస్తాను. అర్చకులు ఆలయాల్లో ఉంటున్న వారికి రక్షణ కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ప్రతి దేవాలయంలో పాలక మండలిలో ఒక బ్రాహ్మణుడికి స్థానం ఖచ్చితంగా కల్పిస్తామని చెప్పి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది.